విజయవాడ ఇంద్రకీలాద్రి పైన వెలిసి ఉన్నటువంటి శ్రీ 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 కనకదుర్గమ్మ వారి దుర్గా మల్లేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు జరగబోతున్నటువంటి తరుణంలో ఇప్పటికే అనేక దఫాలుగా స్థానిక శాసనసభ్యులు సుజనా చౌదరి గారు దేవాదాయ శాఖ కమిషనర్ గారు అలాగే జిల్లా కలెక్టర్ గారు విజయవాడ నగర కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు వీరందరూ అనేక సందర్భాల్లో అధికారులతో సమీక్షించడం జరిగింది ఈ యొక్క ఉత్సవాల్లో దాదాపుగా పదమూడు శాఖలు కలిసి సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉంది అందరూ కలిసి చేసేటువంటి ఒక మహత్తర యజ్ఞం విజయం చేకూరాలి విజయవంతంగా అమ్మవారి ఉత్సవాలని పూర్తి కావాలి అనే లక్ష్యంతోనే పనిచేస్తూ వస్తుంది ఇప్పటికే జరిగిన సమావేశాల్లో సమీక్షల్లో ఎవరి విధులు వారికి అప్పచెప్పడం కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి నిర్ణయించి వాళ్ళకి పనులు ఇవ్వడం కూడా జరిగింది పనుల పైన సమీక్షించుకుంటూ వస్తున్నాం ఈరోజు ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు శ్రీ వైఎస్ చౌదరి గారు మధ్యాహ్నం మళ్ళీ ఒకసారి మనం ఇదంతా కూడా సమీక్ష చేస్తామని చెప్పి అధికార తోటి నాతోటి అన్న తర్వాత మేమందరం కలిసి మళ్ళీ సమీక్షకి ఈరోజు ఇక్కడికి రావడం జరుగుతున్న పనుల్లో కొన్ని నిర్ణయాలను తీసుకోవాల్సినవి ఉన్నటువంటి సందర్భంలో ఆ నిర్ణయాలు తీసుకోవడం కూడా ఈరోజు చేయడం జరిగింది ప్రధానంగా కొన్ని విషయాలను మేము ముందు ఉంచుతాము వీటిల్లో సామాన్య భక్తులకి క్రింద ఉన్నటువంటి పార్కింగ్ లాట్స్ దగ్గర నుంచి వినాయక స్వామి మండపం దగ్గర ప్రారంభమయ్యేటువంటి క్యూ లైన్ల దగ్గర నుంచి కూడా భక్తులకి పూర్తి స్థాయిలో ఆలయ సంప్రదాయాలు విధానాల మేరకు అవసరమైన దగ్గర అంతా కూడా త్రాగునీరు ఆ క్యూ లైన్లు సజావుగా సాగడానికి అధికార యంత్రాంగం పోలీస్ యంత్రాంగం కలిసి సమన్వయంతో పనిచేసి ఈ ఉత్సవాల్లో పూర్తి సామాన్య భక్తులకి ప్రాధాన్యతనిచ్చే విధంగా సజావుగా ఈ దర్శన సౌకర్యాలను ఏర్పాటు చేయాలని ఇప్పుడు మళ్ళీ ఒకసారి అధికారులందరికీ కూడా సూచించడం జరిగింది దీనిలో ప్రధానంగా పోలీస్ యంత్రాంగం పెద్ద ఎత్తున ఈ ఉత్సవాలని పరిశీలిస్తూ జిల్లా కలెక్టర్ గారు అలాగే కమిషనర్ ఆఫ్ పోలీస్ ఇద్దరు సమన్వయంతో మొత్తం నగరం అంతా కూడా అన్ని ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ప్రజలకి ఎక్కడ కూడా అసౌకర్యం లేకుండా ఏర్పాటు చేయాలని నూట ఇరవై సీసీ కెమెరాలతో దీన్ని పర్యవేక్షిస్తూ దీనికి కంట్రోల్ రూమ్ను కూడా స్థాయి కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి కంట్రోల్ రూమ్ నుంచి సంకేతాలు ఇవ్వాలన్నా ఆదేశాలు ఇవ్వాలన్నా అక్కడ నుంచి ఇచ్చే విధంగా కూడా వాళ్ళకి ఆ ఎక్విప్మెంట్ అంతా కూడా ఇక్కడ కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయడానికి నిర్ణయించి దానిలో పనులు కూడా ప్రారంభించి బహుశా ఎల్లుండి మర్నాడికంతా ఇవన్నీ పూర్తి చేయడం జరుగుతుంది దర్శనాల్లో మనకి ప్రధానంగా ప్రాధాన్యత రంగాలు కొన్ని ఉన్నాయి వాళ్ళందరికీ కూడా సమయం ప్రకారం వాళ్ళందరినీ ఆహ్వానించి ఆ సమయాల్లో వాళ్ళకి దర్శనం చేయించాలి అనేటువంటి దానిలో ఒక ఆలోచన చేయడం జరిగింది వివీఐపీఎల్కి సంబంధించినటువంటి దర్శన వేళల్లో ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు మాత్రం రెండు గంటల సేపు సామాన్య దర్శనాలు క్యూలు పోతూనే ఉంటాయి ఈ ప్రత్యేక దర్శనాలు వీవి ఎనిమిది నుంచి పది గంటల సమయంలో మాత్రం వాళ్ళకి దర్శనాలు చేయించడానికి ఏర్పాటు చేయాలి అలాగే మధ్యాహ్నం రెండు గంట రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు రెండవ దఫా కొంత సమయం ఇచ్చి ఆ రెండు గంటల సేపు కూడా వీవీపీ దర్శనాల అవకాశాలని ఆ టైమింగ్ ని మెయింటైన్ చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది ఎక్కడ కూడా ఈ వీవీఐపి దర్శనాలు జరుగుతున్నంతసేపు ఏ క్యూ లైన్ కూడా బ్రేక్ కాదు ఇది ప్రధానంగా గమనించుకోవాల్సిన అవసరం వంద రూపాయల దర్శనం కానీ మూడు వందలు కానీ ఐదు వందలు కానీ అలాగే ఫ్రీ లైన్ కానీ ఉచిత దర్శనం చేసే లైన్ కూడా ఏ ఒక్క లైన్ ఆపడం జరగదు కాకుంటే వివీఐపీల యొక్క దర్శనాలలో సందర్భాల్లో అందరూ ఒకేసారి వస్తే కొంత ఒత్తిడి ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ టైమింగ్ మాత్రం పెట్టుకొని దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి అని చెప్పి నిర్ణయించుకోవడం కూడా జరిగింది తర్వాత వృద్ధులకు దివ్యాంగులకు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు వాళ్ళకి దర్శనాల సౌకర్యం ఇవ్వడానికి అది కూడా నిర్ణయించడం జరిగింది వృద్ధులకు దివ్యాంగులకు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ఆ కార్యక్రమం పూర్తిగా గంట సేపు ఎవరైనా ఐదు వందల రూపాయలు టికెట్లు తీసుకొని వచ్చి ముందు వరుసకు వచ్చిన అంతరాలయం బంగారు వాకిలి దగ్గరనే వాళ్ళకి అమ్మవారి దర్శనం చేసుకుని వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది ఎక్కడ కూడా అంతరాలయంలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండకూడదు సజావుగా పూజలు కార్యక్రమాలు నిర్వహణ అనేటువంటిది జరుగుతూ ఉండాలి తర్వాత వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అన్న ప్రసాదాలు కానీ ప్రసాదాలు కానీ లడ్డూలు కానీ పూర్తి నాణ్యతతో ఉండాలి ఎక్కడ కూడా కాంప్రమైజ్ అనేది జరగకూడదు రాజీ ధోరణి లేదు సంబంధిత అధికారులకి పూర్తిగా బాధ్యతలు అప్పచెప్పి ఎక్కడ కానీ చిన్న పొరపాటు జరిగినా అధికారులని బాధ్యతలు చేయడం జరుగుతుంది పరిపూర్ణమైనటువంటి పూర్తిగా టెస్టెడ్ ప్రసాదాలని అన్ని క్వాలిటీ చెక్స్ అడల్టరేషన్ చెక్స్ అన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంటుంది అలాగే త్రాగునీరు కూడా రెండు విధాలుగా కూడా ఇవ్వాలని ఈ దఫా నిర్ణయించాం ఇంతకుముందు వాటర్ శాచెట్స్ మాత్రమే ఇచ్చేవాళ్ళు నెలకి ఇప్పుడు బాటిల్స్ శాకెట్స్ రెండు కూడా కలిపి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది దాదాపుగా ఇరవై దాదాపుగా ముప్పై ఐదు లక్షల వాటర్ బాటిల్స్ చాకెట్స్ ని తయారు చేసుకుంటున్నారు ఏ రోజుకి ఆ రోజు కంపెనీల నుంచి దిగుమతి చేసుకుని వాళ్ళకి విడుదల చేయడం జరుగుతుంది ఈ విధంగా చేస్తూ మంచినీళ్లు పరిశుభ్రమైన వాతావరణం ఉండాలి అని చెప్పి ఆ మంచినీరు ఇవ్వడంలో కానీ అలాగే పరిశుభ్రమైన వాతావరణాన్ని ఈ ప్రాంతాలంతా కూడా నగరం అంతా కూడా చూసేదానికి మున్సిపల్ కార్పొరేషన్ని సరిగా ఇవన్నీ కూడా వాళ్ళ బాధ్యతతో చేయాలి అని చెప్పి ఇప్పటికే వాళ్ళకి సూచించడం జరిగింది జిల్లా కలెక్టర్ గారు వారితో ఇప్పటికే సమీక్షించారు దానికి కావలసినటువంటి అవసరమైన కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది ఇక నగరం ఇవాళ దుర్గా మహోత్సవాలు రాష్ట్రం అంతా జరుగుతాయి అమ్మవారి ఉత్సవాలు అయినా ఇంద్రకీలాద్రి మీద జరిగేటువంటి కనకదుర్గమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు శోభాయమానంగా ఉండాలి దేదీప్యమానమైనటువంటి వెలుగులతో నవరాత్రులు అమ్మవారు కలకలలాడాలి అనే లక్ష్యంతో శాసనసభ్యులు సుజనా చౌదరి గారు కానీ పార్లమెంట్ సభ్యులు చిన్నీ గారు కానీ వారి సూచనలు పరిగణలోకి తీసుకొని ప్రత్యేకమైనటువంటి అలంకరణ నగరం అంతా కూడా చేయడానికి ఇవాళ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం దానికి సంబంధించినటువంటి అనేక మంది ఈ అలంకరణలు చేసే వాళ్ళని బయట ప్రాంతాల వాళ్ళని కూడా పిలిపించి రెండవ తేదీ సాయంత్రం కంతా ఆ యొక్క వెలుగులు నగరం అంతా ఉండే విధంగా చేయాలి తప్పనిసరిగా ఆ కార్యక్రమం పూర్తి చేయండి మరి రెండవ తారీఖు అందరం కూడా ఇన్స్పెక్షన్లు చేయడం జరుగుతుంది ఎవరి పరిధిలో వాళ్ళు అన్ని పనులు పూర్తి అయిపోవాలని చెప్పి సూచించడం జరిగింది వీటన్నిటితోటి ఈ ఉత్సవాలకి మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్య అతిథిగా రావాలని రేపు ఉదయం దేవాదాయ శాఖ కనకదుర్గమ్మ అమ్మవారి యొక్క ఆలయ అధికారులు అలాగే పార్లమెంట్ సభ్యులు శాసనసభ్యులు అందరం కలిసి స్వయంగా వారిని ఆహ్వానించడానికి సమయం కేటాయించారు రేపు వెళ్ళి వారిని స్వయంగా ఆహ్వానించడం జరుగుతుంది సాధారణంగా మూలా నక్షత్రం సమయంలో అక్టోబర్ తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం రెండు మూడు గంటల మధ్యలో మూలా నక్షత్ర వేళలో అమ్మవారికి ప్రభుత్వ లాంఛనాలతో పట్టు వస్త్రాలు సమర్పించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆహ్వానిస్తున్నాం వారు తప్పకుండా ఆ రోజు అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించడానికి అందరితోటి కలిసి వారు కుటుంబ సమేతంగా వస్తారని చెప్పి గమ్మను కూడా మేము ఆహ్వానిస్తున్నాం వారు కూడా వస్తారని మాకు ఇప్పటి సమాచారం ఉంది కాబట్టి ఈరోజు తీసుకున్నటువంటి అనేక కార్యక్రమాలు ఆలోచనలు నిర్ణయాలు వీటన్నింటినీ సుజనా చౌదరి గారు ఇట అధికారులు కమిషనర్ గారు జిల్లా కలెక్టర్ గారు మన కమిషనర్ ఆఫ్ పోలీస్ అదేవిధంగా ఆలయ అధికారులు ఇంకా ఇతర అధికార యంత్రాంగం అంతా కూడా ఏర్పాట్లకి ఇప్పటికే సమాయుత్తమైంది దీని తరువాత రెండవ తేదీ సాయంత్రం మూడు గంటలకు మళ్ళీ ఒక్కసారి ఎమ్మెల్యే గారు ఎంపీ గారు సంబంధిత సీనియర్ అధికారులతో మాత్రమే సమీక్ష ఉంటుంది ఎందుకంటే అందరిని అధికారులు పిలిస్తే వాళ్ళు చేసే పనులు అయిపోయే పరిస్థితి ఎవర ఎవరి పనుల్లో వాళ్ళు ఉండాలి ఏ పని ఎవరి అధికారికి అభ్యసమో ఆ డిపార్ట్మెంట్ అది హెడ్ మాత్రమే రెవ్యూకి వస్తారు ఎంత వేరే పనులు అయినాయి తెలుసుకోవడానికి అది మూడు గంటలకి రెండవ తారీఖున ఏర్పాటు చేశాం రెండవ ఒకటవ తారీఖు సారీ ఒకటవ తారీఖు మధ్యాహ్నం రెండవ తారీఖు ఇంకా ఏమి ఉండవు రెండవ తారీఖు మొత్తం పనులు పూర్తి చేసుకొని అందరం తయారుగా ఉండడమే అమ్మవారి పూజకి సో ఒకటో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి ఎమ్మెల్యే గారు ఎంపీ గారిని కూడా ఆహ్వానించాం వారు కూడా ఉంటారు వారితో కూడా హెడ్స్ ఆఫ్ ది డిపార్ట్మెంట్స్ కలెక్టర్ గారు కమిషనర్ గారు అలాగే మన కమిషనర్ ఆఫ్ పోలీస్ అందరూ కూడా కలిసి పరీక్షించుకొని పూర్తి స్థాయి నివేదికతో తయారు ఎక్కడ ఎవరిని ఆగకుండా ప్రతి క్యూ నడవాలి వీవీఐపీలు వచ్చినప్పుడు కూడా క్యూ లైన్లు సజావుగా జాగుతూనే ఉంటాయి ఆపేది జరగదు ఎక్కడ కూడా బ్రేక్ అనేది రాకుండా సజావుగా సాగాలి ప్రతిరోజు కనీసం లక్ష మంది భక్తులు అమ్మవారిని దర్శించుకునేదా ఏర్పాట్లు చేస్తున్నాం ఇంకా పెరిగినా కూడా దానికి తగ్గట్టుగా మేము ఇక్కడ ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా కావాలి మూలా నక్షత్రం రోజు ఇంకా ఎక్కువ అవుతారు ఆ ఎక్కువైన సందర్భంలో ఇంకా నిర్ణయం చేయడం జరిగింది మీడియా కూడా నేను కోరేది మీడియా కూడా సహకరించాలి లక్షలాది మంది యాత్రికులు మన రాష్ట్రం వాళ్లే కాదు రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా బయట అనేక రాష్ట్రాల నుంచి ఈ కార్యక్రమానికి వస్తూ ఉంటారు మీరు మరి ప్రభుత్వానికి ఆలయ కార్యవర్గానికి సహకరించి ఈ ఉత్సవాలు సజావుగా సాగేదానికి మీరు కూడా సహకరించాలని మిమ్మల్ని కూడా అందరినీ ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాల్లో ముందుండి నడిపించే దానిలో మీడియా పాత్ర కూడా పెద్దది అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతూ ఈరోజు ఈ కొద్ది విషయాల్ని మరి దేవాదాయ శాఖ తరఫున మంత్రిగా నేను ముందు పెట్టడం జరిగింది అలాగే స్థానిక శాసనసభ్యులు పెద్దలు వైఎస్ చౌదరి గారు వారు కూడా ఈ యొక్క కార్యక్రమం గురించి నిర్వహిస్తారు మళ్ళీ అంటే షెడ్యూల్ సర్వీస్ లాగా నడుస్తూ ఉంటుంది డివిఐపిస్ కానీ వీఐపీస్ కానీ సామాన్య భక్తులు కానీ అందరూ కూడా అదే లైన్లో వస్తారు ఎవరు ఒకళ్ళ మూలాన ఒకళ్ళు ఇబ్బంది పడటం అనేది జరగదు ఏ ఒక్క క్యూ లైన్ కూడా ఆగదు ఇందాక మంత్రి గారు చెప్పినట్లుగా ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నంకి ఫోర్ టు ఫైవ్ పెట్టడం జరిగింది ఈ దర్శనాలు చేసినప్పుడు కూడా సామాన్య భక్తులకి ఎటువంటి రకమైన ఆటంకం జరగదు ఇబ్బంది జరగకుండా ఈసారి భారీ ప్లాన్ చేసాం అమ్మవారి సెలవుతో దేవునితో బాగా జరుగుతుందని ఆశిస్తూ సార్ ఉభయ దాతులకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఇంకా ప్రతిరోజు వివిధ రకాల పూజలకు సంబంధించి ఉభయ దాతలకు కూడా ప్రత్యేకంగా వాహనం వాహనం ఏర్పాటు చేసి వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేస్తే దేశం కూడా తీసుకోవడం జరిగింది రైట్